మీ మనసే మీ యుద్ధభూమి. ఆత్మవిశ్వాసం లేకపోవడాన్ని, నెగిటివ్ ఆలోచనలు ఎలా అధిగమించాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hi friends, welcome to Sahasra Thoughts. The Unstoppable You సిరీస్లో మనం ఇప్పటి వరకు చాలా కీలకమైన అడుగులు వేశాం. మీరు మీ లక్ష్యం వెనుక ఉన్న పర్పస్ను కనుగొన్నారు, దాన్ని S.M.A.R.T లక్ష్యంగా మార్చుకున్నారు మరియు ప్రతిరోజు చేసే చిన్న అలవాట్లను ఎలా నిర్మించుకోవాలో కూడా నేర్చుకున్నారు. అయితే మీ ప్రయాణంలో ఇప్పుడు సరైన దిశలో ఉంది. కానీ మీ లక్ష్యానికి అత్యంత ప్రమాదకరమైన శత్రువు మరొకటి ఉంది. అది మీ బయటి ప్రపంచంలో లేదు, మీలోనే ఉంది. అది మీ లోపల ఉన్న నెగిటివ్ ఆలోచనలు. నేను దీనికి పనికిరాను, ఈ పని నా వల్ల కాదు, ఇది చేయడం చాలా కష్టంగా ఉంది అని ఒక చిన్న గొంతు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది కదా. అయితే అదే మీ శక్తిని హరించి వేస్తుంది. దీనివల్ల చాలామంది తమ లక్ష్యాలను మధ్యలోనే వదిలేస్తారు. ఈరోజు మనం మీ మనసులోనే ఉండే నెగిటివ్ ఆలోచనలను అతిపెద్ద మిత్రుడిగా ఎలా మార్చుకోవాలో నేర్చుకుందాం. ప్రముఖ సైకాలజిస్ట్ కరోల్ డ్వెక్ తన Mindset: The New Psychology of Success అనే పుస్తకంలో రెండు రకాల మనస్తత్వాల గురించి చెప్పారు. ఒకటి ఫిక్స్డ్ మైండ్ సెట్, అంటే స్థిరమైన ఆలోచన విధానం. ఈ ఆలోచన విధానం ఉన్నవారు నా సామర్థ్యాలు మారవు, ఇది అంతే అని నమ్ముతారు. ఒకసారి విఫలమైతే నేను దీనికి పనికిరాను, అది నాకు సెట్ అవ్వదు అని అనుకుంటారు. కానీ గ్రోత్ మైండ్ సెట్ అంటే వృద్ధి చెందే ఆలోచన విధానం. ఈ ఆలోచన విధానం ఉన్నవారు ప్రయత్నం చేస్తే నా సామర్థ్యాలను మెరుగుపరుచుకోవచ్చు అని నమ్ముతారు. ఒకసారి విఫలమైతే ఇది ఒక పాఠం, దీని నుంచి నేనేం నేర్చుకుంటాను అని అనుకుంటారు. అయితే మీ లక్ష్యాన్ని సాధించడానికి మీకు గ్రోత్ మైండ్ సెట్ చాలా అవసరం. ఎందుకంటే మీ ప్రయాణంలో ఖచ్చితంగా అడ్డంకులు వస్తాయి, తప్పులు చేస్తారు, విఫలమవుతుంటారు. అయితే ఈ సమయంలో మీ మనసు మీకు వ్యతిరేకంగా పనిచేయకుండా మీకు మద్దతుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీ ప్రతికూల ఆలోచనలను ఎదుర్కోవడానికి ఒక పవర్ఫుల్ టెక్నిక్ చెప్తాను. దీనిని సైకాలజీలో కాగ్నిటివ్ రీస్ట్రక్చరింగ్ అంటారు. మీకు ఎప్పుడైనా ప్రతికూల ఆలోచన వస్తే దాన్ని ఇలా మార్చుకోండి. నేను బరువు తగ్గలేను అని ఆలోచించకుండా నేను నా బరువు తగ్గించే ప్రయత్నంలో ఉన్నాను, ప్రతి అడుగులోనూ నేను కొత్త విషయాలను నేర్చుకుంటున్నాను అని చెప్పండి. ఒకవేళ నా వల్ల ఈ వ్యాపారం చేయడం కాదు అని అనుకోకుండా నేను ఒక వ్యాపారాన్ని నిర్మించే క్రమంలో ఉన్నాను, దీనికి చాలా ఓర్పు, పట్టుదల అవసరం అని చెప్పండి. మీరు మీ గురించి చెప్పుకునే మాటలను మార్చుకుంటే మీ మనసు కూడా మారడం మొదలవుతుంది.
మీకు ఈరోజు ఒక ముఖ్యమైన హోంవర్క్ ఉంది. రాబోయే 24 గంటలు మీ మనసులో వచ్చే ప్రతి నెగిటివ్ ఆలోచనను గమనించండి. వాటిని ఒక పేపర్పై లేదా మీ ఫోన్లో నోట్ చేసుకోండి. ఆ తర్వాత ప్రతి ప్రతికూల ఆలోచనను, అదే ప్రతి నెగిటివ్ థాట్స్ను ఒక సానుకూల వృద్ధి చెందే ఆలోచనగా మార్చండి. ఉదాహరణకి, ఈరోజు నేను నా లక్ష్యాన్ని సాధించలేకపోయాను అని అనుకుంటే అనే బదులు, నేను ఈరోజు నా లక్ష్యం వైపు ఒక అడుగు వేయలేకపోవచ్చు, కానీ రేపు నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను అని మార్చుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరిప్పుడు మీ లక్ష్యం వెనుక ఉన్న పర్పస్ను తెలుసుకున్నారు. దాన్ని స్మార్ట్ లక్ష్యంగా కూడా మార్చుకున్నారు. చిన్న అలవాట్లు నిర్మించుకున్నారు మరియు మీ మనసును ఎలా నియంత్రించుకోవాలో కూడా తెలుసుకున్నారు. అయితే ఈ ప్రయాణంలో మిమ్మల్ని ఎవరూ ఆపలేరని మీరు ఇప్పుడు భావించవచ్చు. కానీ ఒక విషయం ఉంది. మన ప్రణాళిక ఎంత పక్కాగా ఉన్నా మనకు ఒక బలమైన వ్యవస్థ లేకపోతే మనం దారి తప్పే అవకాశం ఉంటుంది. ఆ వ్యవస్థ పేరే జవాబుదారీతనం, అకౌంటబిలిటీ. మన తర్వాతి వీడియోలో మీ లక్ష్యం వైపు మీ నిబద్ధతను రెట్టింపు చేసే ఒక శక్తివంతమైన పద్ధతిని నేను మీకు చూపిస్తాను. ఇది చాలా సింపుల్, కానీ మీ విజయాన్ని ఇది 10 రెట్లు పెంచుతుంది. మిమ్మల్ని నేను తర్వాతి వీడియోలో కలుస్తాను. మీ జీవిత లక్ష్యాన్ని సాధించడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, మీ మనసు మీ అతిపెద్ద ఆస్తి. దాన్ని మీరు సరైన దిశలో ఉపయోగించుకోవాలి. Thank you for watching this video. Jai Hind.